ములుగు జిల్లా మేడారం మహాజాతర ప్రారంభానికి ముహూర్తం దగ్గర పడుతుంది. ఈ నెల 28వ తేదీ నుంచి జరిగే జాతరకు కోట్లాది సంఖ్యలో భక్తులు తరలివచ్చే క్రమంలో జాతర విజయవంతం అవడంతో ఆర్టీసీ కీలక పాత్ర పోషిస్తుంది. బస్సుల్లో జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆర్టీసీ కీలకంగా పనిచేస్తుంది. గత జాతరలో 20 లక్షల మందికి పైగా భక్తులు ఆర్టీసీ ద్వారా మేడారం జాతరకు వచ్చి వెళ్లారు. ఈసారి కూడా జాతరకు వచ్చే భక్తుల సౌకర్యం కోసం ఆర్టీసీ అధికారులు తగు ఏర్పాట్లు చేపట్టారు. గత అనుభవాల దృష్ట్యా ఈసారి మేడారం జాతరకు 4000 బస్సులలో 30 లక్షల మందిని తరలించే లక్ష్యంతో ఆర్టీసీ ప్రణాళికలను సిద్ధం చేసింది. ఇప్పటికే హన్మకొండ, వరంగల్ నుండి మేడారం జాతరకు ఆర్టీసీ బస్సులు ప్రారంభం కాగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల నుండి బస్సులు నడపడానికి ఆర్టీసీ సన్నద్ధమైంది. మొత్తం మేడారం మహాజాతరకు 4000 బస్సులు నడపనున్నారు. ఈ క్రమంలో ఆర్టీసీ ఏర్పాట్లపై వరంగల్ ఆర్ఎంఓ విజయ భానుతో మా Warangal bureau chief Perumandla Venkat face to face.
Welcome to A1TV. ఈ నెల 20 నుంచి మహాజాతర మేడారం జరగనుంది. ఈ క్రమంలో వరంగల్ ఆర్టీసీ ఆర్ఎంఓ విజయభాను గారు మనతో ఉన్నారు. ఈసారి మహాజాతరకు ఆర్టీసీ సిబ్బంది ఎట్లా ఏర్పాట్లు చేస్తున్నారు అతను సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. ఈసారి మహాజాతర మేడారం చాలా పెద్ద మొత్తం జరిగి ఉన్నది. ఇప్పటికే భక్తులు చాలామంది వస్తున్నారు. ఈసారి ఎలా ఏర్పాటు చేస్తున్నారు ఒకసారి చెప్పారా సార్?
A1TV ప్రేక్షకులకు నమస్కారాలు. మీరు అన్నట్లు ఏషియాలోనే అత్యంత పెద్ద ట్రైబల్ జాతర ఇది, మేడారం సమ్మక్క జాతర. ఈ జాతర సందర్భంగా దాదాపు ప్రభుత్వము 2 కోట్ల మంది పైచిలకు భక్తులు వచ్చే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. తదనుగుణంగా మేము కూడా బస్సులను ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా గత సంవత్సరం అయితే 3491 బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరము మంత్రివర్యుల యొక్క మా మంత్రివారి యొక్క ఆదేశానుసారము 4000 బస్సుల వరకు పెంచడం జరిగింది. ఇది మరి ఇవన్నీ కూడా దాదాపు 51 పాయింట్స్ నుంచి రాష్ట్రం అంతా కూడా 51 పాయింట్స్ నుంచి ఇక్కడికి మేడారంకు బస్సులు నడపడం జరుగుతూ ఉంది. తదనుగుణంగా మనకు మేడారంలో కూడా ఒక పెద్ద తాత్కాలిక బస్ స్టేషన్ నిర్మించడం జరిగింది. అందులో 50 ఎకరాల స్థలంలో నిర్మించడం జరిగింది. అందులో మనకు క్యూ లైన్స్ ఉంటాయి, 40 క్యూ లైన్స్ ఉంటాయి. అందులో పోలీస్ క్యూ లైన్స్ ఒక 3, 6 ఉంటాయి. ఈ విధంగా అన్ని రకాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా హన్మకొండ జిల్లా, హన్మకొండ ట్రై సిటీస్ నుంచి కూడా మనము పెద్ద సంఖ్యలో బస్సులు నడుపుతూ ఉన్నాము. దాదాపు 1355 బస్సులు వరంగల్ జిల్లా నుండి కూడా, అంటే పాత వరంగల్ జిల్లా నుంచి నడపడం జరుగుతూ ఉంది. ఇందులో మహాలక్ష్మి కూడా వర్తిస్తుంది. కాబట్టి ఎన్నో ప్రయాణికులు, మహిళా ప్రయాణికులు ఉచితంగా ప్రయాణించే అవకాశం ఉంది. ఈ మా యొక్క బస్సులన్నీ కూడా గద్దెల అమ్మవారి గద్దెల ప్రాంగణానికి దగ్గరగా వెళ్తాయి కాబట్టి మీరు బస్సులో ప్రయాణం చేయడం చాలా ఉత్తమంగా ఉంటుంది. ప్రైవేట్ వాహనాలు, సొంత వాహనాలు వచ్చినట్టయితే దాదాపు 10 కిలోమీటర్ల అవతల మిమ్మల్ని ఆపేస్తారు. మరి అక్కడి నుంచి నడుచుకుంటూ పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆర్టీసీ బస్సులో రావడం మంచిది. ఆర్టీసీ బస్సులో ఎక్కడైనా ఫెయిల్ అయితే దానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవడానికి చాలా పెద్ద సంఖ్యలో ఒక 13 చోట్ల రిలీఫ్ క్యాంపులు, అదేవిధంగా ఒక 15 మొబైల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఏంటంటే ఎవరికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా సుఖవంతమైన, సౌకర్యవంతమైనటువంటి ప్రయాణం ఆర్టీసీ బస్సుల్లో సాధ్యమవుతుంది. ఈ యొక్క మొత్తం ఎంటైర్ మేడారం జాతరకు అందరూ కూడా దాదాపు 10,500 మంది సిబ్బందిని ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రయాణికులు ఏంటంటే ఆర్టీసీ బస్సులో వస్తే చాలా సుఖవంతంగా, క్షేమంగా అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు.
సార్, హన్మకొండలో ఎక్కడ మీరు వెన్యూ చేస్తారు? అక్కడ మీకు మేడారంలో ఎక్కడ వెన్యూ చేశారు? అసలు ఈసారి పోయినసారి కన్నా ఈసారి ఏమైనా పెంచారు సార్? రద్దీ ఇప్పటికే రద్దీ పెరుగుతుంది. ఈసారి ఏమైనా దానికి ఎకరాలు పెంచారు? 50 ఎకరాలు ఈసారి ఏమైనా అందే ఉంచారా, ఇంకేమైనా పెంచారా?
పోయిన సంవత్సరము మనకు బస్ స్టేషన్ వచ్చింది, తక్కువ ఉందండి, 50 ఎకరాలు లేదు. ఈసారి మనం పెంచాము, 50 ఎకరాల వరకు పెంచడం జరిగింది. అదే గతంలో 40 ఎకరాలు ఆ విధంగా ఉండేది, ఇప్పుడు ఇంకో 10 ఎకరాలు పెంచడం జరిగింది.
గతంలో ఎంత సార్? లాస్ట్ ఇయర్ ఎంత వచ్చారు సార్ మీకు?
పోయిన సంవత్సరం మాకు దాదాపు 16,84,000 మంది వచ్చారు. ఈ సంవత్సరము మరి 20 లక్షల వరకు, 20,000 పైసలకు వచ్చేటువంటి అవకాశం ఉందని అనుకుంటా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ మన హనుమకొండలో మనకు హనుమకొండ కాజీపేట నుండి, అదేవిధంగా హయగ్రీవాచారి కాంప్లెక్స్ నుంచి, అదేవిధంగా హనుమకొండ బస్ స్టాండ్ నుండి, అదేవిధంగా వరంగల్ నుండి, వరంగల్ బస్ స్టాండ్ నుంచి క్యాంపులు ఏర్పాటు చేసి మేము బస్సులు నడపడం జరుగుతూ ఉంది.
ఉమ్మడి
ఉమ్మడి జిల్లా మొత్తంగా మనకు 9 డిపోలు ఉన్నాయండి మాకు. మొత్తము 9 డిపోలలో 13 పాయింట్ల నుంచి మేము ఆపరేషన్స్ చేయడం జరుగుతూ ఉందన్నమాట.
ఎన్ని బస్సులు ఉన్నాయి సార్?
బస్సులు మొత్తం 1355 బస్సులు ఓన్లీ మన వరంగల్ ఎర్స్ట్వైల్ జిల్లాకి 1355 ఉన్నాయి. మొత్తం ఎంటైర్ స్టేట్ అంతా కలుపుకుంటే 4000 బస్సులు వస్తాయి. అవి కరీంనగర్, ఖమ్మము, ఆదిలాబాదు, అదేవిధంగా హైదరాబాద్ నుండి కూడా బస్సులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవి కాకుండా మళ్ళీ ఏమైనా చెప్పలేము, ఈ మధ్యన ఆంధ్ర నుండి కూడా కొన్ని బస్సులు పోయిన సంవత్సరం వచ్చాయి, మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఆ విధంగా వచ్చే అవకాశం ఉందండి.
ఇప్పుడు మహిళలకు ఉచిత చాలా డౌట్స్ ఉన్నాయి, మహాలక్ష్మి పథకం వర్తిస్తా మంచిదా? ఇంకో రెండో ఏంటి సార్, ఈసారి బస్సు రేట్లను పెంచుతున్నారు ఒక అపోలో ఉన్నది, అది ఎంతవరకు కరెక్ట్ సార్?
బస్సు రేట్లు ఏం పెరగట్లేదండి. పెరిగిన కాడికి ఏంటంటే ఓన్లీ టోల్ గేట్స్ ఎక్కువ ఇక్కడ పెంచినాం అంతే తప్ప లాస్ట్ ఇయర్ అంతే ఉన్నాయి ఫేర్స్, ఏం ప్రాబ్లం లేదు. అదొకటి. తర్వాత మహాలక్ష్మి పథకం వర్తిస్తుంది కాబట్టి మహిళా ప్రయాణికులు ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం ఉందండి.
ఓకే సార్, ఇప్పుడు ఇది బస్సు జామ్ అవుతుందని మొబైల్ వేస్తారు సార్, మొబైల్ ఏమైనా వేసారు ఏర్పాటు సార్?
ఇప్పుడు జాము మన జామ్ అయిన మాట వాస్తవమే, కానీ ఆర్టీసీ బస్సుల వల్ల జామ్ కాలేదండి. అది చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఆ జామ్ అయింది ఏంటంటే ఓన్లీ ప్రైవేటు వాహనాలు అధిక సంఖ్యలో రావడం వల్ల జరిగింది. దాదాపు ఏంటంటే కొన్ని అనాథరైజ్డ్గా బై VIP పాసులు తీసుకొని రావడం వల్ల మేడారము తాడ్వాయి మధ్యన వాళ్ళు ఎక్కువ పెద్ద సంఖ్యలో రావడం వల్ల జరిగింది. ఆర్టీసీ వల్ల ఏం ప్రాబ్లం లేదు. ఆర్టీసీ చాలా సిస్టమేటిక్గా చేసింది. ఇది ఇప్పుడు వచ్చేటువంటి జాతరలో కూడా చాలా ప్రణాళికాబద్ధంగా మేము ఆపరేషన్ చేస్తాము. మాకేంటంటే ఈ ప్రైవేట్ వెహికల్స్ నేను చెప్తుంది అదే, ప్రైవేట్ వెహికల్స్ రావడం వల్ల మీకు ఇబ్బంది అవుతుంది, వేరే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. ఆ రోడ్స్ అవన్నీ కూడా ఆ టైంలో మీకు ఎక్కువ ఒక బస్సు అంటే దాదాపు 50 మంది వెళ్ళిపోతారండి. అదే ఆ 50 మంది పోవాలంటే కనీసం 10 కార్లు కావాలి. మీరు 10 కార్లకు పట్టే స్థలాన్ని మీరు ఊహించుకోండి, ఒక బస్సుకు పట్టే స్థలాన్ని మీరు ఊహించుకోండి. ఇవన్నీ చేస్తే ఏమవుతుందంటే బస్సు అక్కడ దాదాపు 20,000 వాహనాలు వచ్చినట్టు తెలుస్తుంది మాకు పోయిన సంవత్సరం ప్రైవేట్ వాహనాలు. దానివల్లే జరిగింది తప్ప ఆర్టీసీది ఏం పెద్ద అందులో ప్రాబ్లం లేదు. ఈ సంవత్సరం కూడా చాలా సిస్టమేటిక్గా ప్లాన్ చేసినాం కాబట్టి మీకు ఏం ప్రాబ్లం ఉండదు బస్సుల వల్ల అయితే.
ఇప్పటికే భక్తులు పెంచారా చాలామంది
మీరు అన్నట్లు పెరిగిందండి చాలా. మొన్న సండే రోజు దాదాపు 92 బస్సులు అంటే 100 బస్సుల వరకు నిన్న ఆపరేట్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా అంటే నిన్న సరే మన నిన్న హాలిడేస్ ఉంది కదా, ఫ్రైడే రోజు మనకు 92 బస్సులు అంటే 100 బస్సులు. ఇవాళ రోజు కూడా ఆల్రెడీ 80 బస్సులు దాటిపోయింది ఈ శనివారము. రేపు కూడా 100 పైసలకు బస్సులు నడిపిస్తాం మేము. ప్రయాణికులు వస్తే మేము తప్పకుండా బస్సు పెడతాం, దానికి ఏం ప్రాబ్లం లేదు.
సార్? ఇంకోటి
ఏం లేదండి, బడ్జెట్ ఇంకా లాస్ట్ ఇయర్ తగ్గింది కానీ అవన్నీ ఇక్కడ ఏం డిస్కస్ చేయలేము. బడ్జెట్ ఉన్నది, మేము ఉన్న దాంట్లోనే సర్దుకుంటున్నాము, ఉన్న దాంట్లోనే ప్రయాణికులకు అత్యంత మెరుగైన సౌకర్యం కల్పించే ప్రయత్నం చేస్తామండి.
ఇప్పుడు అధునాతన పద్ధతి వచ్చింది, ఏ వచ్చింది ఏమన్నా దీనికి ఏమైనా ఉపయోగించుకుంటామా సార్ అధునాతన పద్ధతులు ఏమన్నా?
అదే బదులు ఒక యాప్ ఒకటి తయారు చేస్తున్నామండి. కాకపోతే యాప్ ఏంటంటే మన ఓన్లీ ఆర్టీసీ బస్సుల కొరకే తయారు చేస్తున్నాం. ప్రయాణికులకు మాకేంటంటే ఎన్ని బస్సులు ఉన్నాయి, ఏ ఏ పార్కింగ్ ప్లేస్లో ఇంకెన్ని బస్సులు లైన్లో ఉన్నాయి తెలుసుకోవడానికి వాడుకుంటున్నాము. బట్ ప్రయాణికులకు దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. బట్ ప్రయాణికులకు కావాల్సిన సమాచారం ఇవ్వడానికి మా వాళ్ళు పెద్ద సంఖ్యలో ఉంటారు.
బస్ స్టాండ్లో కావచ్చు ఇక్కడ, లేకపోతే ఇప్పుడు మనం అన్నట్టు కాజీపేట, వరంగల్, హయగ్రీవాచారి గ్రౌండ్లో కూడా చాలామంది ఉంటారు. సమాచారం మీకు ఎప్పటికప్పుడు ఇస్తారు. మీరు బస్ స్టాండ్లకు ఫోన్ కూడా చేసి కనుక్కోవచ్చు. సమాచార పరంగా ప్రాబ్లం లేదు. మీరు అన్నట్టు ఏ ఆధునిక సాంకేతికత మేము వాడుకుంటుంది ఏంటంటే మా బస్సుల గురించి వాడుకుంటా ఉన్నాము. కాకపోతే మనకు పోలీసు డిపార్ట్మెంట్ కావచ్చు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, వాళ్ళు చాలా వాడుతున్నారు. చాలా వాళ్ళు ప్రచారం కూడా చేస్తున్నారు. వాళ్ళు అంటే ఏ పార్కింగ్లో ఎంతమంది ఉన్నారు, ఏ పార్కింగ్ ఖాళీ ఉంది అని తెలుసుకోవడానికి వాళ్ళు గూగుల్తో కొలాబరేట్లు కొంచెం చేస్తున్నారు. అది పోలీసు అధికారులే కరెక్ట్గా చెప్పగలుగుతారండి. మళ్ళీ చెప్తున్నాండి, మా వల్ల అయ్యేదే లేదు. మేము దానికి తగిన విధంగా దాదాపు ఒక 15 మొబైల్ టీమ్స్ పెడుతున్నాము. అవే కాకుండా 13 మెయింటెనెన్స్ క్యాంపులు కూడా ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి దాంతోపాటు ఇంకా ఒక 10 బైకుల మీద కూడా బైక్ మొబైల్ మెయింటెనెన్స్ కూడా పెడతా ఉన్నాం. కాబట్టి ఎక్కడా బండి ఫెయిల్ కావడానికి అవకాశం లేదు. అవన్నీ కూడా ఎందుకు అంటే మేము దాదాపు గత 6 నెలల నుండి ఒక ప్రణాళికబద్ధంగా ఉన్న మాకు ఏ వెహికల్స్ అయితే ఇక్కడ మేడారం జాతరకి ఇస్తున్నారో వస్తున్నాయో, సిటీ నుండి వస్తున్నాయి, అదే మహబూబ్నగర్ నుంచి వస్తున్నాయి, ఆ బస్సులన్నింటి కూడా ప్రత్యేకమైనటువంటి మెయింటెనెన్స్ కార్యక్రమం ఆల్రెడీ ఏర్పాటు చేశాము. వాళ్ళు చేస్తూనే ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఫెయిల్ అయ్యే అవకాశం లేదు. ఫెయిల్ అయినా కూడా మనకు చాలా జాగ్రత్తలు తీసుకున్నాము. ఎక్కడ జామ్ కాకుండా తగిన సంఖ్యలో మనము టెక్నీషియన్స్ని కావచ్చు, మొబైల్ మెకానికల్ వ్యాన్స్ కావచ్చు, అన్నీ కూడా పెట్టడం జరిగింది.
ఈ మహా
చాలా ఉన్నాయండి సూచనలు. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్స్ బాగా సహకరించాలా. ఏంటంటే వాళ్ళ ఊరికనే వాళ్ళ మీద కొంచెము ఏదన్నా కోపాన్ని ప్రదర్శిస్తే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వాళ్ళు చాలా స్ట్రెస్లో డ్యూటీ చేయాల్సి వస్తుంది. మేడారం అంటేనే చాలా మానసికంగా చాలా అలసిపోయే అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రయాణికులకు సహకరించాలి. ముఖ్యంగా మన ప్రయాణికులు తప్పకుండా మా డ్రైవర్ కంటే సహకరించాలి. సహకరిస్తే ఈజీగా అవుతుంది, అవి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే మీరు దయచేసి ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేయండి. తద్వారా అక్కడ జాము కాకుండా మీరు సుఖంగా సౌకర్యవంతంగా రావచ్చు అన్నమాట.